హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. మునగాకులోని ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మనందరికీ తెలుసు కదండి. మరి అలాంటి మునగాకు అలాగే టమాటాలని వాడి 6 నెలల నుండి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునే నిల్వ పచ్చడిని కూడా చేసుకోవచ్చని మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక గంట కష్టపడితే చాలు, అంత టేస్టీ పచ్చడిని మనం 6 మంత్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఎక్కువ హడావిడి లేకుండా ఈ మునగాకు టమాటో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక 2 పెద్ద కట్టలని మునగాకులను తీసుకున్నాను. ఈ మునగాకులన్నీ కూడా ఇలాగా చక్కగా ఒలిచేసుకోవాలండి. ఆకులు కాడలు రాకుండా ఆకులు వరకే ఒలుచుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా ఒలిచేసుకున్న తర్వాత వీటిని వాష్ చేసుకోవాలి. మీకు ఇలా వాష్ చేయడం కుదరకపోతే మనం తీసుకున్న ఈ మునగాకుని ఒలవక ముందే పెద్ద టబ్లో వాటర్ తీసుకొని అలా వాష్ చేసేసి ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఆకుల్ని ఒలుచుకోవచ్చు. రెండు విధాలుగా వాష్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఆకుల్నే వాష్ చేస్తున్నాను, చూసారు కదా. ఇలా వాష్ చేసేటప్పుడు ఆకులన్నీ పైకి తేలిపోతూ ఉంటాయి, అందుకే నేను ఇంకొక ప్రాసెస్ చెప్పానన్నమాట. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న ఆకుల్ని ఇలా జల్లెడ బుట్టలో వేసుకోండి. ఇలా 2 సార్లు అయినా వాష్ చేసుకోవాలండి శుభ్రంగా. ఇలా నీళ్ళన్నీ కూడా వడిలిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఈ ఆకులన్నీ కూడా ఇలా చేత్తో పరుచుకుంటూ వేసేసుకోవాలి. ఫ్యాన్ కిందైనా సరిపోతుందండి, ఎండలో పెట్టాల్సిన పనేమి లేదు. ఈ ఆకుల మీద ఇలా వాటర్ అన్నీ ఉన్నాయి చూసారా, వీటిల్ని ఒకసారి ఈ క్లాత్తోనే ఇలాగ చక్కగా తుడిచేటట్టుగా అదుముకోవాలండి. ఇలా అదుముకోవడం వల్ల త్వరగా ఆరిపోతాయి. ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు వదిలేశారంటే ఈ ఆకులన్నీ కూడా కొంచెం డ్రై అయిపోతాయండి. ఇవి ఆరేలోపు మనం టమాటాలను తీసుకుందాం. ఇక్కడ నేను 1 కేజీ టమాటాలు తీసుకున్నానండి. మరీ దోరగా ఉండకూడదు, అలాగని పండినట్టు ఉండకూడదండి. ఇలా మంచి ఎరుపు రంగులో గట్టిగా ఉండాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా శుభ్రంగా టమాటాలన్నీ వాష్ చేసేసుకొని ఒక కాటన్ క్లాత్తోని ఇదంతా కూడా తుడిచేసుకోవాలి. వాటర్ ఎక్కడ కూడా లేకుండా తుడిచేసుకోవాలండి. నిల్వ పచ్చడిలో ఈ ప్రాసెస్ అనేది తప్పకుండా చేసుకోవాలి, అప్పుడే నిల్వ ఉంటుంది. ఇలా తుడుచుకున్న టమాటాలను కూడా ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మెంతులు ఆవపొడి రెడీ చేసుకోవాలి. దీనికి గాను ఇలాగా చిన్న ప్యాన్ తీసేసుకొని ఒక స్పూన్ మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే కమ్మని వాసన వచ్చే వరకు ఇలాగ దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే వేడిలోనే 2 స్పూన్లు ఆవాలను కూడా వేసేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికే ఈ ఆవాలు కూడా వేగిపోతాయండి. ఇదంతా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తని పౌడర్లా అయ్యే వరకు కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి ఇది కూడా. ఇప్పుడు ఇలా ఆరిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకునేటప్పుడు ఇలాగా ఈ వైట్ పార్ట్ని కూడా తీసేయాలండి. తీసేసి ఇలా 4 ముక్కలు అయ్యే వరకు ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే ప్యాన్ని పెట్టేసుకొని ముందుగానే శుభ్రం చేసుకొని ఆరబెట్టుకున్న ఈ మునగాకుని వేసేసుకోవాలండి. ఎక్కడైనా లైట్గా తడి ఉంటే ఏం పర్వాలేదు, ముందుగానే మనం డ్రై రోస్ట్ చేస్తాం కదా, దాంట్లో ఇదంతా కూడా ఆరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆకులు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూనే ఈ ఆకంతా కూడా ఇలా చిన్నగా అయ్యే వరకు కూడా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే ఆయిల్ వేయొద్దండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు ఇలా కలుపుతూనే వేయించుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇదంతా కూడా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఈ మునగాకుని ఒక ప్లేట్లోకి తీసేసి ఇదంతా చల్లారనివ్వండి. మళ్ళీ అదే ప్యాన్లోనే ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇందులోనే శుభ్రం చేసుకున్న 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలండి. ఇందులో పిక్కలు కానీ లేదంటే నార కానీ ఏమీ ఉండకూడదనమాట. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 40 to 50 grams వరకు చింతపండుని వేసుకోవచ్చు. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలంతా కూడా సాఫ్ట్ అయ్యి ఇందులో నీరంతా 90% ఎగిరే వరకు ఇలాగా కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ టెక్స్చర్ రావాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా తీస్తూ మూతని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా చల్లారటానికి పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆపేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మునగాకు ఆకుల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే పొట్టు ఒలుచుకున్న ఒక 10 వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలండి. ఇంకా ఎక్కువైనా కూడా మీరు వేసుకోవచ్చు. అలాగే చల్లారిపోయిన ఈ టమాటో చింతపండును కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక అరకప్పు వరకు సాల్ట్ వేసుకున్నాను, అంటే ఒక 50 గ్రాములు ఉంటుందండి. అలాగే ముప్పావు కప్పుకి ఇంకొక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది పచ్చడి కారం అండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి ఆవ పొడి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చక్కగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఇక్కడ నేను 1.5 కప్ వరకు వేరుశనగ నూనె వేశాను. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక పావు కేజీ వరకు ఆయిల్ పట్టిద్దండి. ఇందులోనే పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే తాలింపు దినుసులు, అలాగే ఒక 10 ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా కూడా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఈ ఆయిల్లోనే ఇదంతా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే పచ్చడి అనేది అసలు పాడవదండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది ఎక్కువ అస్సలు అవ్వదండి. చూసారు కదా ఎలా పీల్చేసుకుందో. నిల్వ పచ్చడిలో కొంచెం ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. అంతేనండి. ఇదంతా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే 6 నెలల నుండి సంవత్సరం పాటు తినొచ్చనమాట. ఈసారి ఈ పచ్చడిని ఇలా ట్రై చేసి వేడివేడి అన్నంలో తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరండి. ఇంకా మన ఛానల్లో బోల్డ్ అన్ని పికిల్ రెసిపీస్ ఉన్నాయి. వాటి లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి వాటిని కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన Ammu kittu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.